బజ్బాల్ ఆటతో భారత గడ్డపై రాణిస్తామని పర్యటనకు ముందు నుంచి చెప్తున్న ఇంగ్లాండ్ జట్టు అదే దిశగా తొలి అడుగు వేసింది. తొలి టెస్టులో ఆతిథ్య భారత్ను 28 పరుగుల తేడాతో ఓడించేసింది. స్పిన్ పిచ్పై భారత జట్టును బోల్తా కొట్టించి విజయం సాధించింది. అరంగేట్ర టెస్ట్ మ్యాచ్లోనే 7 వికెట్లతో సత్తా చాటిన టామ్ హార్ట్లీ ఈ విజయంతో ఇంగ్లాండ్ 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ను శుభారంభంతో 1-0తో ఆధిక్యంలో నిలిచారు. అయితే ఇక్కడ ఓవర్ నైట్ స్కోర్ 316తో నాలుగో రోజు ఆటను కొనసాగించిన పర్యాటక జట్టు మరొక 420 పరుగులకు ఆల్అవుట్ అయింది. అంటే దీంతో భారత్ ముందు 231 పరుగుల లక్ష్యం నిలిచిందని చెప్పుకోవచ్చు. అయితే లక్ష్య ఛేదనలో టీమిండియా బ్యాటర్లు పూర్తిగా విఫలమయ్యారు. ముఖ్యంగా ఇక్కడ ఇంగ్లాండ్ జట్టు స్పిన్ బౌలింగ్కు పూర్తిగా చేతులెత్తేశారు. ఎదుర్కోలేక పెవిలియన్కు క్యూ కట్టారు. ముఖ్యంగా అరంగేట్ర స్పిన్నర్ టామ్ హార్ట్లీ బౌలింగ్ను ఆడేందుకు టీమిండియా బ్యాటర్లు చాలా తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. యశస్వి జైస్వాల్ 15 పరుగులు చేసి ఫస్ట్ వికెట్గా వెనుతిరిగాడు. పేలవమైన ఫామ్ను కొనసాగిస్తూ శుభ్మన్ గిల్ పరుగుల ఖాతాను తెరవకుండానే డకౌట్గా వెనుతిరిగాడు. అయినా లక్ష్యం చిన్నదే కావడంతో రోహిత్ శర్మ, కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్ వంటి బ్యాటర్లు ఉండడంతో టీమిండియా విజయంపై ధీమాగానే ఉంది. కానీ రోహిత్ శర్మ ఎప్పుడైతే 39 పరుగులకు అవుట్ కావడంతో సీన్ రివర్స్ అయిపోయింది. ఆ ఒక్క తప్పిదం జరగకుండా ఉండుంటే బాగుండేది. రోహిత్ శర్మ అనవసరంగా అవుట్ అయిపోయాడు. దాంతో మొత్తం కథంతా అడ్డం తిరిగింది. అయితే బ్యాటింగ్ ఆర్డర్లో ముందుకు వచ్చిన అక్షర్ పటేల్ 17 పరుగులు సైతం చేసి ఎక్కువసేపు నిలవలేకపోయాడు. దీంతో 100 పరుగుల లోపే భారత్ 4 వికెట్లు కోల్పోయింది. కేఎల్ రాహుల్ 22, జడేజా 2, శ్రేయస్ అయ్యర్ 13 ఇలాగా ఒకరి తర్వాత ఒకరు అవుట్ కావడంతో ఇక ఇంగ్లాండ్ శిబిరంలో విజయంపై ఆశలు సిగరించడం, అలాగే భారత్కు ఓటమి అంచుల దాకా వెళ్తుండడం జరిగింది. ఈ దశలో శ్రీకర్ భరత్ అయితే రవిచంద్రన్ అశ్విన్తో 57 పరుగులు జోడించి లక్ష్యాన్ని తగ్గిస్తూ వచ్చారు. దీంతో మ్యాచ్ ఉత్కంఠభరితంగా మారింది. కానీ శ్రీకర్ భరత్ ఎప్పుడైతే 28 పరుగులు చేసి, అలాగే అశ్విన్ 28 పరుగులు చేసి స్వల్ప వ్యవధిలో అవుట్ కావడంతో ఇంగ్లాండ్ విజయం ఖరారైపోయింది. చివరకు భారత్ 202 పరుగులకు ఆల్అవుట్ అవ్వగా ఇంగ్లాండ్ బౌలర్లలో హార్ట్లీ 7 వికెట్లతో భారత్ పతనాన్ని శాసించాడు. జో రూట్ 1, జాక్ లీచ్ 1తో భారత్ను ఓటమి పాలు చేశారు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.